బిడ్డ పుట్టిన గంటలోపు శిశువుకు ముర్రుపాలు పట్టిస్తే శ్రేయస్కరమని, ఆ పాలు బిడ్డ ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయని, అవి ఎన్నో రకాల వ్యాధులు రాకుండా వ్యాధి నిరోధక శక్తిగాను, టీకాగాను ఉపయోగపడతాయని ఐసిడిఎస్ సూపర్వైజర్ విజయరాణి పేర్కొన్నారు. తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జాన్కంపేట్ గ్రామంలో శనివారం చిన్నారులకు సామూహిక అన్నప్రాసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పోషకాహార లోపం వల్ల గర్భవతులకు మరియు బాలింతలకు, చిన్నారులకు కలిగే నష్టాలపై ఆమె అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి ప్రేమ్దాస్, వైద్య సిబ్బంది doctor Sadhvika, supervisor Pavani, ANM Anuradha, anganwadi టీచర్లు గంగామణి, గీత, సావిత్రి, మంజుల, ఆశా కార్యకర్తలు సునీత, గ్రామ పంచాయతీ సిబ్బంది భూమన్న తదితరులు ఉన్నారు.
నిండే వరకు కేవలం తల్లిపాలు మాత్రమే పట్టాలనే విషయం తెలుసు కదమ్మా మీ అందరికీ. వాటర్ కానీ తేనె కానీ ఇలాంటి ఏమి పుట్టినప్పుడు కానీ పుట్టిన దగ్గర నుంచి 6 నెలల లోపు వరకు కానీ పట్టకూడదు అట్లాంటి ఏవి కూడా. పిల్లలకి ఎండాకాలం వచ్చింది కదా, దూపు అవుతుందేమో పిల్లలకి అని చెప్పేసి మంచినీళ్ళు అట్లాంటివి పట్టే ప్రయత్నాలు కూడా చేయకండి. ఎందుకు అని అంటే తల్లి పాలల్లోనే మనకి నీళ్లు ఉంటాయి. ఫస్ట్ నీళ్ళు వచ్చిన తర్వాతనే మనకి పాలు వస్తాయి అన్నట్టు. మన బిడ్డ ఎదుగుదల అనేది కూడా 2 సంవత్సరాల లోపు బిడ్డకి బ్రెయిన్ అనేది 80% ఎదుగుతుంది. ఆ టైంలో మనం 6 నెలల వరకు కేవలం తల్లి పాలిచ్చి 6 నెలలు నిండిన వెంటనే బిడ్డకి అదనపు ఆహారం అందించాలి. అదనపు ఆహారము అని అంటే మనం ఇంట్లో వాళ్ళకి స్పెషల్గా మెత్తగా ఫుడ్ వండి పెట్టాలి. కానీ దాంతోపాటు మళ్ళీ బిడ్డకి 2 సంవత్సరాల వరకు తల్లిపాలు అందిస్తూనే ఉండాలి. మన అంగన్వాడీ కేంద్రంలో 6 నెలలు నిండిన పిల్లలకి బాలామృతం రూపంలో మనకు ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని మీరు ఇంటి దగ్గర బిడ్డకి కొంచెం వాటర్ గోరువెచ్చంగా చేసి అందులో ఈ పౌడరు 1 ఇయర్ లోపు పిల్లలకైతే జావలాగా చేసి అది కలిపిన వెంటనే తినిపించేసేయండి. కొంచెం పెద్ద పిల్లలు అంటే 1 ఇయర్ క్రాస్ అయిన పిల్లలు కొంచెం ఘన పదార్థంలో తినగలుగుతారు కదా, అట్లాంటి పిల్లలకి లడ్డు రూపంలో కానీ ఇంకొక రూపంలో వాళ్ళు ఏ విధంగా ఇష్టపడితే ఆ విధంగా చేసి తినిపించండి. 2 సంవత్సరాలు కేవలం అది ఫుడ్తో పాటు అదనపు ఆహారంతో పాటు పిల్లలకి తల్లిపాలు పట్టించాలమ్మా.